Hi friends, welcome to my channel. ఇవాళ అయితే మాకున్న ఖాళీ ప్లేస్లో మేము పెంచుకుంటున్న రకరకాల మొక్కల గురించి చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే బ్రింజల్స్ అండి. ఎక్కువ ఖాళీ ప్లేస్ మొత్తం ఎక్కువ బ్రింజల్సే ఉన్నాయి. అంటే బ్రింజల్స్ ఒకటి వేస్తే దాని అంతటా అది విత్తనాలు పడి అది ఎక్కువగా స్ప్రెడ్ అయిపోయింది. చూడండి, వీటికి సపరేట్గా ఎరువులు ఏమీ వేయం. ఇంట్లో vegetables కట్ చేశాక వేస్ట్ మిగిలింది కదా, అవే వేస్తుంటాను. వీటిల్లో ఉన్న పెద్ద సైజ్ ఇదే. ఇంకా మనం ఎరువులు అవి వేస్తే ఇంకా బాగా గ్రోత్ ఉంటుంది, వంకాయలు బారుగా పెద్దగా వస్తాయి. మేము ఏమీ వేయం కాబట్టి అంతవరకే వచ్చి ఆగిపోతుంటాయి. చాలా లేతగాను మంచిగా టేస్టీగా ఉంటాయి. పదండి లోపలికి, ఇదే ఖాళీ ప్లేస్. కింద అయితే ఉంది అదైతే దోస తీగండి, దోసకాయ తీగ. ఈ పైన మొక్కలు మొత్తం వంకాయ మొక్కలే. ఎక్కడ చూసినా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. చాలా రోజులైంది కోయక. లేత వంకాయలు చెట్టు నిండా వచ్చున్నాయి. సపరేట్గా ఎరువులు ఏం వేయట్లేదు, మొత్తం వాటర్ను సేంద్రియ ఎరువులే కాబట్టి వాటంతట అవే పెరుగుతున్నాయి. టేస్టీ కూడా ఉంటాయి. ఇవి మొత్తం కోస్తే ఒక టూ డేస్ వరకు కూరగా సరిపోతాయి. వీటిలో కొన్ని కొన్ని చెట్లు ఎండిపోయాయి కూడా. అని కొంచెం ముందుకెళ్ళాక జామ చెట్టు కొత్త తీసుకొని వచ్చేసాము. దీని పక్కనే మామిడికాయ చెట్టు, ఇది రసం మామిడికాయలు. ఇదేమో నిమ్మకాయ చెట్టు, రీసెంట్గానే వేసాము ఇవన్నీ. దీని పక్కనే ఇంకెప్పటి నుంచో ఉంది బేర్ యాపిల్ ఫ్రూట్. ఇది బేర్ యాపిల్స్ అని ఉంటాయి కదా, బాగుంటాయి. అవి సీజన్ అయిపోయింది కాబట్టి ఇవి చిన్న చిన్నగా ఉన్నాయి. అవి వచ్చే సీజన్లో బాగానే లావుగానే వచ్చాయి.
Bear apples. Next వచ్చేసరికి ఇది నారింజకాయ చెట్టు. దీనికి మరి fruits రాలేదు ఇంకా, ఇంకా టైం పట్టిద్ది, క్రాపింగ్ రాలేదు దీనికి ఇంకా. దీని పక్కన ఇంకా పోపుల్లో వేసుకోవడానికి కరివేపాకు చెట్టు అయితే అవైలబుల్గా ఉంది. దాని తర్వాత మోటార్, దీని నుంచి వీటన్నిటికీ వాటర్ సప్లై ఉంటుంది. ఇంకా ఫ్లవర్స్కి వచ్చేసరికి ఇవి కనకాంబరం చెట్లు అయితే చాలా ఉన్నాయి. ఒకటి వేస్తే మొత్తం పొదలాగా అల్లుకుపోయి చాలా వచ్చింది. దీని బ్యాక్ సైడ్ మందార చెట్టు ఉంది. పూలన్నీ అంతే ఉంటుంటాయి చెట్టుకి. నాకు మా పిల్లలతో కోసుకోవడానికి టైం కుదరట్లేదు. చక్కగా బాగుంటాయి ఈ flowers. దీంతోపాటు తీగ మల్లె, తీగ మల్లె కూడా ఉంది. బొప్పాయి చెట్టు కూడా ఉంది. తీగ మల్లె ఇది తడికలో తీగ మల్లె అల్లుకుపోయింది. తడికి మొత్తం తీగ మల్లె ఉంటుంది. ఇప్పుడే flowers వస్తున్నాయి వీటికి. ఇది కూడా రీసెంట్గానే మళ్ళీ స్టార్ట్ చేసింది flowers. నైట్ అవగానే మంచి స్మెల్ వస్తుంది. తీగ మల్లె కాకుండా కింద కూడా మల్లె చెట్టు ఉంది. అంతేకాదండి, సీతాఫలం చెట్లు ఉన్నాయి కదా, అవి కూడా మా ఇంట్లో రెండు ఉన్నాయి. వాటికి ఇప్పుడే చిగుళ్ళు వస్తున్నాయి, కొట్టేశారు. ఇంక నవంబర్ వాటి సీజన్ స్టార్ట్ అయ్యాక వీటి fruits అయితే చాలా వస్తాయి. మీ ఇంట్లో కూడా ఖాళీ ప్లేస్ ఉంటే ఇలానే పెంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.